మనం కూడా మాట్లాడాం, ఈ దేశంలో ఎక్కడా లేదు. మందు తయారు చేసినోడు ఆయనే, బాటిల్ తయారు చేసినోడు ఆయనే, అందులో పోసి కప్పులు బిగించినోడు ఆయనే, అక్కడి నుంచి మళ్ళీ కొట్టుకు తీసుకెళ్ళినోడు ఆయనే, కొట్టు పెట్టేవాడు ఆయనే, కొట్లు అమ్మినేవాడు ఆయనే. పోనీ అమ్మినవాడు అగ్గి పెట్టుకుంటే మనకి ఏమంటారు దానికి? ఫోన్ పే అని అంటారు, లేకపోతే క్యూఆర్ కోడ్ అంటారు. అగ్గిపెట్టి కూడా మీరు ఇప్పుడు షాపుల్లోకి వెళ్తే రాయరు, దాని మీద క్యూఆర్ కోడ్. అలాంటిది మొత్తం ఇన్ని లక్షల కోట్ల రూపాయల మద్యంకి ఎక్కడ క్యూఆర్ కోడ్ లేదు, ఎక్కడ అఫీషియల్ లేదు, డైరెక్ట్ గా క్యాష్ సాయంత్రంకి వెళ్ళిపోవడం. పోనీ డబ్బు ఏం చేశారు? ఇప్పుడు అవన్నీ తీస్తుంటే గుండె తరుక్కుపోతుంది. మన రక్తాన్ని తాగి సంపాదించిన డబ్బు మొన్న ఎలక్షన్లో మన దగ్గర ఓట్లు కొనడానికి వాడారు. ఐదు వందల కోట్లు మొన్న ఎలక్షన్లో ఓట్లకు వాడారు. కొత్తగా సినిమాలు తీశారట, రికార్డింగ్ డ్యాన్సులు పెట్టారట. డబ్బు ఎక్కడిది? మన రక్తంతో సంపాదన. మొత్తం దొరికిపోయారు. రేపే షార్ట్ షీట్ వేశారు. షార్ట్ షీట్ అంటే రికార్డెడ్ గా ఆధారాలు దొరికితే షార్ట్ షీట్ వేస్తారు పోలీసులు. ఆధారాలు దొరకపోతే షార్ట్ షీట్ వేయరు. రికార్డెడ్ గా ఆధారాలు దొరికాయి. నా మీద కేసు పెట్టారు. ఎనభై రోజుల నుంచే జడ్జిలు అడిగారు, ఏమయ్యా ఆయన అకౌంట్ లోకి ఎక్కడైనా ఒక పైసా పడింది? ఎవరి దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నారా? మీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా? లేదండి, లేదండి, లేదండి. ఇదా ఇలాంటి హెరాస్మెంట్? ఈ రకంగా ఈ రాష్ట్రంలో వ్యవహారాలు నడుస్తున్నాయి. ప్రజలు మాత్రం వైకుంఠపాళి ఆట ఆడితే మళ్ళీ రేపో ఎల్లుండో ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరిగితే మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కంటిన్యూ చేస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. నాకేం పోయింది? చంద్రబాబు నాయుడికి ఏం పోయింది? నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేశారు, నేను ఆరు సార్లు ఎమ్మెల్యే, నాకేం పోయింది? పోయింది ఎవరికి? ఈ రాష్ట్రానికి, ప్రజలకి, మన పిల్లల భవిష్యత్తుకు అనేది మీరందరూ గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఎప్పుడు ఎవరిని విమర్శించను, విమర్శించవలసిన అవసరం కూడా లేదు. నా సమాధానం వాళ్ళ విమర్శకి నా పనితనమే నా సమాధానం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.